ఎన్నికల సమయంలో కీలక అంశాలు తెర మీదకు వస్తున్నాయి. పార్టీ అభ్యర్థుల ఖరారుపై సీఎం జగన్ తుది కసరత్తు చేస్తున్నారు. జగన్ ఓటమే లక్ష్యంగా టీడీపీ, జనసేన ఒకటయ్యాయి. బీజేపీ ఈ రెండు పార్టీలతో పొత్తు ఖాయంగా కనిపిస్తోంది. ఎన్టీఏ కూటమిగా ఈ మూడు పార్టీలు పోటీ చేయడం దాదాపు ఖరారైంది. ఈ సమయంలోనే రాజధాని అమరావతి అంశంపైన మంత్రి అంబటి రాంబాబు కీలక వ్యాఖ్యలు చేశారు. ఇప్పుడు ఈ వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి. ప్రస్తుతానికి ఏపీకి రాజధాని అమరావతి అని అంబటి రాంబాబు స్పష్టం చేశారు. అమరావతి తాము ఎక్కడికి తరలించలేదని, ఏపీకి రాజధానిగా ఇప్పటికీ కొనసాగుతుందని చెప్పారు. రాజధానిపై కోర్టు స్టే తొలగాలని, వెంటనే ఏపీలో మూడు రాజధానులు ఏర్పాటు చేస్తామని పేర్కొన్నారు. అప్పటి వరకు రాజధానిగా అమరావతి కొనసాగుతుందని వివరించారు.
పల్నాడు జిల్లా పార్టీ అధ్యక్షులు రామకృష్ణారెడ్డి గారు చెప్పినట్టుగా 14వ తారీఖున మా పార్లమెంటరీ పార్టీ ఇన్ఛార్జిగా నియమించబడినటువంటి డాక్టర్ అనిల్ గారు ఆ రోజు మన నర్సరావుపేట వస్తున్న సందర్భాన్ని పురస్కరించుకొని పల్నాడు బస్టాండ్ సెంటర్లో బహిరంగ సభను నిర్వహించాలని మేమందరం నిర్ణయించుకున్నాం. ఆ బహిరంగ సభకు పార్లమెంట్లో ఉన్నటువంటి 7 అసెంబ్లీ నియోజకవర్గాల నుంచి కూడా కార్యకర్తలు రావాల్సిందిగా మీ ద్వారా వారందరికీ కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. జగన్మోహన్ రెడ్డి గారు ఒక చరితాత్మకమైనటువంటి నిర్ణయాన్ని తీసుకున్నారు. నర్సరావుపేట పార్లమెంటరీ నియోజకవర్గం అనేది చాలా ప్రతిష్టాత్మకమైనటువంటి నియోజకవర్గం. ఇక్కడ నుంచి రిప్రజెంట్ చేసినటువంటి వ్యక్తులు ఒకసారి మనం పరిశీలించినట్లయితే కాసు బ్రహ్మానందరెడ్డి గారు, నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారు, కొణిజేటి రోసయ్య గారు, వీరందరూ కేంద్ర రాజకీయాల్లోనూ రాష్ట్ర రాజకీయాల్లోనూ చాలా కీలక పాత్ర పోషించినటువంటి వ్యక్తులు. అంత ప్రాముఖ్యత సంతరించుకున్నటువంటి నర్సరావుపేట పార్లమెంటరీ నియోజకవర్గం లాస్ట్ టైం ఇక్కడ జరిగిన ఎన్నికల్లో 7 అసెంబ్లీ సెగ్మెంట్స్ ఉంటే 7 కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలిచింది. గెలవటం కూడా చాలా వేల మెజారిటీలతో, ఒక్కొక్క నియోజకవర్గం 10,000, 20,000, 30,000, 40,000 ఈ స్థాయిలో గెలిచినటువంటి నియోజకవర్గం ఇది. ఈ నియోజకవర్గాన్ని జగన్మోహన్ రెడ్డి గారు ఒక బీసీకి ఇవ్వాలి అనేటువంటి నిర్ణయం తీసుకున్నారు. ఈ నిర్ణయం చాలా గొప్ప నిర్ణయంగా మేము భావిస్తున్నాం.
డాక్టర్ అనిల్ పార్టీ స్థాపించిన దగ్గర నుంచి పార్టీ కోసం కష్టపడినటువంటి ఒక సైనికుడు. రెండుసార్లు నెల్లూరు అసెంబ్లీ నియోజకవర్గం నుంచి పోటీ చేసినటువంటి వ్యక్తి, గెలిచినటువంటి వ్యక్తి, రెండుసార్లు రిప్రజెంట్ చేశారు. యువకుడు. అలాంటి వ్యక్తిని సెలెక్ట్ చేయటం అనేది మా అందరికీ చాలా ఆనందాన్ని ఇచ్చినటువంటి అంశం. ఒక మాట చెప్పాలి అంటే బీసీలకు అత్యంత ప్రాముఖ్యతనివ్వాలనేది ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి ఉద్దేశం అని చెప్పడానికి ప్రతిష్టాత్మకరమైనటువంటి ఈ నియోజకవర్గాన్ని ఒక బీసీకి ఇవ్వటం అనేది హర్షించదగినటువంటి అంశం. ఈ సందర్భంగా నేను రాష్ట్ర ప్రజానీకానికి, ముఖ్యంగా ఈ పార్లమెంటు నియోజకవర్గ ప్రజలకి నేను మనవి చేసేది ఏమిటంటే, ఒక బీసీకి ఇచ్చినప్పుడు ఇది బ్రహ్మాండమైన నిర్ణయం అని మనం అనుకోవటమే కాకుండా ఎన్నికల్లో రిజల్ట్ ఎస్ జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్నటువంటి నిర్ణయం అద్భుతమైన నిర్ణయం అని మెజారిటీ ద్వారా నిరూపించవలసినటువంటి బాధ్యత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓటర్లకి, కార్యకర్తలకి ఉందని నేను భావిస్తున్నాను. కాబట్టి అత్యధిక మెజార్టీతో అనిల్ కుమార్ని గెలిపించవలసినటువంటి బాధ్యత బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనారిటీలకు ఉన్నది. కాబట్టి వారందరూ గట్టిగా పనిచేసి పార్లమెంట్లో చాలా మెజారిటీని తీసుకురావాల్సినటువంటి అవసరం ఉంది, ఆవశ్యకత ఉన్నది. తృప్తులు, అసంతృప్తులు రాజకీయాల్లో చాలా సహజమైనటువంటి విషయాలు, ఎన్నికలకు ముందు మరింత సహజమైనటువంటి అంశాలు. నేను ఒకటే చెప్తున్నా, మాకున్నటువంటి 175 and 25 ఇవి మేము డిసైడ్ చేసుకుంటున్నప్పుడు టిక్కెట్ ఆశించి రానివారు అసంతృప్తిగా ఉంటారు, వారిని కన్విన్స్ చేసుకునే ప్రయత్నం చేస్తాం. మేము టిక్కెట్టు అనిల్ కుమార్ గారికి ఇచ్చామనగానే ఒక పార్లమెంటు సభ్యులు పార్టీనే మారిపోయారు. We don't care all these things. మీరు ఒకటే గుర్తుపెట్టుకోమని మనవి చేస్తున్నా, ఈ పార్టీలో ఉండే అసంతృప్తులు ఆ పార్టీలు లేవా? చూద్దాం, వాళ్ళు టికెట్లు డిసైడ్ చేయనియండి, ఏం జరిగిందో చూద్దాం. జనసేనకి ఎన్ని ఇస్తారో చెప్పనివ్వండి, చూస్తాం. ఈ పార్టీ నుంచి వెళ్ళిన వాళ్ళకి ఆ పార్టీలో ఎన్ని సీట్లు ఇస్తారో చూడనివ్వండి, అప్పుడు చూద్దాం. ముందుంది ముసళ్ళ పండగ, తొందర ఏం పడాల్సిన అవసరం లేదు. We are very clarity. ఒకటే చెప్తున్నా, టోటల్ స్క్రీన్ మీద ఇద్దరే ఉన్నారు.
ఒకరు జగన్మోహన్ రెడ్డి గారు, మరొకరు చంద్రబాబు నాయుడు గారు. ఈ రాష్ట్రానికి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి? అంతే ప్రశ్న ఎన్నికల్లో. Pawan Kalyan screen out, Sharmila screen out, Lokesh screen out, BJP screen out. రెండే రెండు విషయాలు. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి, చంద్రబాబు ముఖ్యమంత్రి, దీని మీదే ఓటర్ డిసైడ్ అవుతాడు. ఇది మా విశ్వాసం, మా నమ్మకం. ఎవరు ఎన్ని మారినా, ఎన్ని అసంతృప్తులు వచ్చినా జగన్మోహన్ రెడ్డి గారు 100కి 150 పాళ్ళు ఈ రాష్ట్రంలో ముఖ్యమంత్రి కాబోతున్నాడు. ఇవాళ రాసుకోండి, ఎన్నికలైన తర్వాత మీరే నన్ను అడగండి రిజల్ట్స్ వచ్చిన తర్వాత. కారణం ఏంటంటే what is, ఏంటి ఈ కాన్ఫిడెన్స్ ఏమిటి అని మీరు అనొచ్చు. మా పరిపాలనే మా కాన్ఫిడెన్స్, మా పరిపాలన తీరే మా కాన్ఫిడెన్స్. మేము 2,60,000 కోట్ల రూపాయలు రాష్ట్ర ప్రజలకు ఇచ్చాం. ఫిల్ఫరేజ్ లేకోకుండా, పైసా తీసుకోకుండా, మధ్యవర్తులు లేకోకుండా, జన్మభూమి కమిటీలు లేకోకుండా, లీడర్లు కాజేయకోకుండా ఇచ్చినటువంటి ప్రభుత్వం తొలి ప్రభుత్వం ఇది. మీరు ఒకసారి గుర్తుపెట్టుకున్నట్టయితే, పూర్వం నుంచి నేను చూస్తున్నా, 89లో నేను శాసనసభ్యుడిని. ప్రభుత్వం ఇచ్చే డబ్బు రూపాయి ప్రభుత్వం రిలీజ్ చేస్తే మధ్యలో ఎలుకలు తోనేసినట్టు తోనేసేవాళ్ళు కొంతమంది రాజకీయ నాయకుల నుండి ఆఫీస్ చివరికి చేరేది 30 పైసలు 40 పైసలు అయ్యేది ప్రజలకి. నౌ 2,60,000 కోట్లలో ప్రతి పైసా కూడా లబ్ధిదారుకు చేరినటువంటి ప్రభుత్వం ఇది. అందువల్ల తృప్తులు అసంతృప్తులు ఇవి చాలా సహజమైనవి. ఉన్న తృప్తుల్ని అసంతృప్తుల్ని సరి చేసుకుంటాం. ఇంకా తృప్తి చెందని వాళ్ళు ఉంటే వెళ్ళిపోతారు మా ఎంపీ గారిలాగా. వెళ్ళినా మేమేం కంగారు పడం, ధైర్యంగా ఫేస్ చేస్తాం. జనం మధ్యలో జగన్ ఉన్నాడు, మేమున్నాం, విజయం మాదే. రాసుకోండి. వాళ్ళు ఇంకా అసలు పొత్తులే ఖరారు కాలేదే. అసలు 7 సీట్లలో ఎవరెవరిని పెడతారో తెలుసా వాళ్ళకి? 7 సీట్లో జనసేనకి ఏమన్నా ఇస్తారో లేదో తెలుసా మీకు? మన ఉమ్మడి గుంటూరు జిల్లాలో ఉన్నటువంటి సీట్లు ఏది జనసేనకి ఇస్తారు, ఏది జనసేనకి ఇవ్వరు తెలుసా? They are in most confusion. మా కన్ఫ్యూజన్ లేదు, విజయం మాదే. తృప్తులు అసంతృప్తుల గురించి మేము వర్రీ కావడం లేదు, కాబోము కూడా. నలుగురు పోయారు మాకు ఓటు వేయకోకుండా, డబ్బులు గమ్ముడు పోయి. We don't care. ఇలా మా ఎంపీ గారు వెళ్ళిపోయాడు, don't care. మా ఎంపీ గారికి మాకు మంచి సంబంధాలే ఉన్నాయి. బీసీని పెడతామంటే నేను ఒప్పుకోలే, వెళ్ళిపోయాడు. పోటీ చేయమని చూస్తాం. ఇవన్నీ కాలం నిర్ణయిస్తుంది. ప్రజలు మా పక్షాన ఉన్నారు, ప్రజలు జగన్ పక్షాన ఉన్నారు, జగన్మోహన్ రెడ్డి గారి పక్షాన ఉన్నారు ప్రజలు. నాయకులు అటు ఇటు.